అండి అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తెలిపింది. భారీ ట్విస్ట్ అనేది కూడా చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాల్లో కూడా తొమ్మిది వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే నిన్న జరిగిన మీటింగ్లో కూడా సమావేశమై అందరికీ కూడా అధికారికంగా అయితే ప్రకటించారు. ఒకటి రెండు రోజుల్లో నేరుగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తామని, ఇప్పటికైతే వరద బాధితులుగా నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లయితే తెలిపారు. వెంటనే కూడా మీరు నష్టపోయిన రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటే మీకు ఆ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే రైతుల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం తీసుకున్నట్లయితే వెల్లడించారు. వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోమని, ఆధార్ లింక్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా phone number, Aadhaar number link చేసుకొని వేసిన పంటలన్నీ ఈ క్రాఫ్ట్ చేసుకోమని అయితే తెలపడం జరిగింది. త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తారు కాబట్టి అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.